హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము arunachalam వెళ్ళి giripradakshina చేసేటప్పుడు ఒక చిన్న క్లిప్ వీడియో తీసి మెమరబుల్గా ఉంటుంది అనేసి వీడియో పోస్ట్ చేస్తున్నాను. మనం arunachalamలో giripradakshina చేసేటప్పుడు అష్టలింగాలు కనిపిస్తాయి. అందులో మొదటిగా ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, అలానే ఈశాన్యలింగం. ఈ విధంగా అష్టలింగాలు మనకి కనిపిస్తాయి. ఇంకా అదేవిధంగా మనం giripradakshina చేసేటప్పుడు మధ్యలో మోక్ష మార్గం అని కనిపిస్తుంది. ఇంకా మనకి జింకలు కూడా కనిపిస్తాయి. జింకలు అయితే వీడియో తీశాను, మోక్ష మార్గం వీడియో అయితే మిస్ అయిపోయింది. ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమంది ఎన్నిసార్లు arunachalam వెళ్ళారు, arunachalam వెళ్ళి ఎన్నిసార్లు giripradakshina ఎంతమంది చేశారు అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. అలానే ఇంకా వెళ్ళలేదు, వెళ్ళాలి అనుకుంటున్నాము అనే వాళ్ళు కూడా ఒక చిన్న కామెంట్ చేయండి. giripradakshina సాయంత్రం వేళ లేదా ఎర్లీ మార్నింగ్లో చేస్తే అంత ఇబ్బందిగా ఉండదు. అదే డే టైంలో అయితే ఎండకి కింద కాళ్ళు కాలుతాయి కాబట్టి మనకి ఉదయము సాయంత్రము చేస్తే చాలా బాగుంటుంది. చెప్పులు లేకుండా నడవాలి కాబట్టి వీలైనంత వరకు సాయంత్రం వేళ కానీ లేదా ఎర్లీ మార్నింగ్ కానీ చేసేస్తే చాలా బాగుంటుంది. మొత్తానికైతే మా giripradakshina పూర్తి చేసుకొని గోపురం దగ్గరికి అయితే వచ్చేసాము. మేమైతే giripradakshina నైట్ టైము స్టార్ట్ చేసి ఎర్లీ మార్నింగ్ కల్లా giripradakshina పూర్తి చేసేసాము. మొత్తానికి giripradakshina పూర్తి చేసి గోపురం దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ ఆలయం యొక్క గోపురం కూడా చాలా పెద్దగా ఉంది. ఈ వీడియోకి ప్లీజ్ ఎవరైనా లైక్ చేయడం మర్చిపోయినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మనకి giripradakshina చేసేటప్పుడు ఎక్కడ అలసట అనేది ఉండదు. కాకపోతే కొంచెం కాళ్ళు నొప్పులుగా ఉంటాయి కానీ అలసట అనేది మాత్రం అస్సలు రాదు. giripradakshina అయిపోయిన తర్వాత కొంచెం ఫ్రెష్ అయ్యి వచ్చి మళ్ళీ స్వామివారి దర్శనం చేసుకున్నాము. Thank you so much.